Bharat today news కి స్వాగతం. కేంద్ర బడ్జెట్ లో telangana ఊసే లేదు అని మాట్లాడడం కాంగ్రెస్ నేతల అవగాహన రాహిత్యంకు నిదర్శనమని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు బోగా శ్రావణి, భారతీయ జనతా పార్టీ జగిత్యాల నియోజకవర్గ శాఖ ఆధ్వర్యంలో పేద మరియు మధ్యతరగతి వర్గాలను బలపరిచే విధంగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టిన సందర్భంగా మంగళవారం స్థానిక చౌరస్తాలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి కృతజ్ఞతలు తెలియజేశారు బీజేపీ నాయకులు. ఈ సందర్భంగా బోగా శ్రావణి మాట్లాడుతూ కేంద్ర బడ్జెట్పై కాంగ్రెస్ నిరసన దీక్ష హాస్యాస్పదమని, వ్యక్తిగత పన్ను మినహాయింపు 12 లక్షలకు పెంచడం ఒక చారిత్రాత్మక నిర్ణయమని, చిన్న పరిశ్రమలకు అపన్నహస్తం ఈ బడ్జెట్ అన్నారు.
కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ అనేది పేద మధ్యతరగతి ప్రజలకు, రైతన్నలకు, మహిళలకు వాళ్ళ సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నటువంటి బడ్జెట్. చిన్న తరహా పరిశ్రమలకు, సూక్ష్మ పరిశ్రమలకు ఊతమిస్తున్నటువంటి బడ్జెట్. మరి ఇటువంటి ప్రజా ఆమోగ్యమైనటువంటి బడ్జెట్ని చిన్న చూపు చూసేది ఈ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు. ఈ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులకు మాత్రమే పచ్చకామెర్లు సోకినట్టు, పచ్చకామెర్లు సోకిన వాడికి ఊరంతా పచ్చగా కనిపించినట్టు గతంలో యూపీఏ హయాంలో జరిగినటువంటి అన్యాయాలన్నీ ఇప్పటికీ వాళ్ళ కళ్ళకు అలానే కనిపిస్తూ ఉన్నట్టున్నాయి. ఈ రోజున ఆదాయ పన్ను మినహాయింపు కానివ్వండి 12 లక్షలకు పెంచడం జరిగింది. అది నిజంగా మధ్యతరగతి వాళ్లకు ఎంత ఉపయోగకరమైనది. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం, గతంలో ఎవరు తీసుకున్నటువంటి నిర్ణయం. చూస్తే కాంగ్రెస్ నేతలు నిరసన దీక్షలు చేస్తూ ఉన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుడు, మరి గతంలో వచ్చేసింది కదా, కాంగ్రెస్ నాయకులు ఒకసారి ఆలోచన చేయాలి. యూపీఏ హయాంలో 10 సంవత్సరాలలో ఉపాధి రేట్ ఎంత ఉండండి? 2.9 కోట్ల ఉపాధి అవకాశాలు ఉంటాయి, ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఒక్క 2024లోనే 4.9 కోట్ల ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి. 2014 నుంచి 2024 వరకు 17.6 కోట్ల ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. అంటే ఎంతగా పెరిగింది అక్కడ మీకు అర్థమైతలేదా? ఉపాధి అవకాశాలు లేవు లేవు అంటున్నారు. 2023-24లో చూస్తే నిరుద్యోగ రేటు 3% పడిపోయింది. మరి ప్రధాని మోదీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వంలో ఉద్యోగ రేటు పెరిగినట్ట తగ్గినట్ట ఒక్కసారి మీరే ఆలోచన చేయాలి. కేంద్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ని అన్ని వర్గాలు దేశంలోని అందరూ కూడా హర్షిస్తుంటే, స్వాగతిస్తుంటే ఈ telangana రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మాత్రం గగ్గోలు పెడుతున్నారు. దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలి. వాళ్లకు తెలుసు ఈ రకాలుగా కూడా రాష్ట్రానికి న్యాయం చేస్తున్నారు. ఒక్కసారి నేను telangana లో అంతెందుకు జగిత్యాలలో ఉన్న నాయకులకు ఒక మాట చెప్తా ఉన్నాను. ప్రాజెక్టులకు అన్యాయం జరిగింది, అన్యాయం జరిగిందని మాట్లాడుతున్నారు కదా, సరైన సమయంలో సరైన ప్రాజెక్టులకు సంబంధించినటువంటి డిపిఆర్లు మీకు పంపించిండ్రా కేంద్ర ప్రభుత్వం? ఒక్కసారి అది ఆలోచన చేసి మాట్లాడాలి. అదేవిధంగా ఎప్పుడు చూసినా మీరు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారే తప్ప హామీలు ఏమయ్యాయి అంటే హైడ్రాను ముందుకు తెచ్చి, హామీలు ఏమయ్యాయి అంటే పుష్ప 2ను ముందుకు తెచ్చి, హామీలు ఏమయ్యాయి అంటే ఇప్పుడు కొత్తగా ఇంకొక మాట ప్రజలందరూ కూడా గమనించాలి. అందరూ గత telangana రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి కూడా బీసీ రిజర్వేషన్ల మీద బీసీలు పోరాటం చేస్తూనే ఉన్నారు telangana లో. మరి దాన్ని మేమేదో సాధిస్తాము, ఎన్నికల హామీ ఇచ్చినట్టుగా ముందుకు తీసుకెళ్తామని మీరు చెప్పిండ్రు. కానీ ఇప్పుడున్నటువంటి బడ్జెట్ మీద కాంగ్రెస్ నేతలు చేస్తున్నటువంటి నిరసనలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా డైవర్షన్ పాలిటిక్స్. దేని నుంచి అంటే బీసీ రిజర్వేషన్ల నుంచి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిన్న ప్రవేశపెట్టినటువంటి బీసీల గణన ఎంతయ్యా? 46%. 2014లో 51% ఉన్నటువంటి బీసీ జనాభా ఈ 10 సంవత్సరాలలో పెరుగుతుందా తగ్గుతుందా?
కేంద్ర నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చాలా విషయాలు కింది వరకు ఎంప్లాయీస్ ఏం ఆలోచిస్తున్నారనే విధానం ఆలోచించి ఇవాళ 12 లక్షల వరకు సుధా ఐటీని మినహాయింపించారంటే ప్రతి ఒక్కరి ఆలోచనకు అనుగుణంగానే బడ్జెట్ ఉన్నది. మేధావులు కానీ పెద్దలు కానీ చాలా మంది కీర్తిస్తుంటే ఈ మధ్యలో కాంగ్రెస్ ప్రభుత్వం రోడెక్కి నిరసన తెలియజేస్తా ఉన్నది. ఎందుకు వాళ్ళ ఇచ్చిన 6 గ్యారంటీలను ఈ రోజు పబ్లిక్లకు పోతా ఉంటే ఎక్కడ నిలదీస్తారో, ఎక్కడ ఊర్లకు రానియరో, ఏ ముఖం పెట్టుకొని పోవాలనో తెలియక అలాంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు కేంద్ర నాయకత్వాన్ని విమర్శిస్తూ నిరసన చేస్తూ రోడ్ల మీదకి ఎక్కడం జరిగినది. దీన్ని మేము నిరసనను కాంగ్రెస్ చిల్లి రాజకీయంగా కొట్టేస్తున్నాం. ఈ రోజు కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉంది అంటే ప్రతి మధ్య తరగతి కానీ సామాన్యులు కానీ ఈ రోజు ఎక్కడ కానీ రోడ్డు మీద మహిళలు కానీ తిరిగే స్వేచ్ఛను ఉన్నది అంటే అది కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అని చెప్పక తప్పదు. ఈ కాంగ్రెస్ నాయకులు చేస్తున్నటువంటి ఈ చిల్లి రాజకీయాలను పబ్లిక్ పట్టించుకోరు. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల్లో ఉనికి కాపాడుకోవడం కోసమే ఈ రోడ్డెక్కి ఈ నిరసనలు ధర్నాలు చేస్తా ఉన్నారు. ఇలాంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ప్రజలే చీల్చి.